రైట్ సార్, ఇప్పుడు ఆపరేషను ఇంత టైం పట్టిందా, అంత టైం పట్టిందా, ఏంటి ఇంత టైం పట్టింది, ఏంటి సరిగ్గా చేశారా లేదా అన్నటువంటి పేషెంట్లు చాలామంది పక్కన వాళ్ళకి డౌట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ఆపరేషన్కి ఇంత టైం అనేది ఉంటుందా?
ఉంటుందండి, ఆపరేషన్కి ఇంత టైం అని ఉంటుంది. బట్ then suppose most కామన్గా చేసేది లాప్రోస్కోపీలో గాల్ బ్లాడర్ సర్జరీస్. లివర్ కింద పసర సంచి లేదా పిత్త సంచి అంటారు, గాల్ బ్లాడర్ అంటారు ఇంగ్లీష్లో మెడికల్ వర్డ్స్లో. సో ఈ గాల్ బ్లాడర్ సర్జరీ సపోజ్ నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తాను, ఫాస్టెస్ట్ బాగా తక్కువ టైంలో అయిపోయింది 16 minutes అండి. 16 నిమిషాల్లో గాల్ బ్లాడర్ సర్జరీ అయిపోయింది. 18వ నిమిషం స్కిన్ సూచరింగ్ చేస్తూ ఉన్నా. సో లెస్ దెన్ 20 మినిట్స్లో సర్జరీ అయిపోయింది. ఇదే సర్జరీ నేనే లైక్ సేమ్ సర్జన్ 16 నిమిషాల్లో చేసిన సర్జనే లాంగెస్ట్ టైం పీరియడ్ 4 hours పట్టిందండి. 4 గంటలు. ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేయాల్సింది కోసి ఓపెన్ పొట్ట కోసి ఓపెన్ చేయాల్సిన సర్జరీ లాప్రోస్కోపీలో ఫినిష్ చేసాం, 4 hours పట్టింది. సో ఎన్ని వందల వేల ఆపరేషన్లు చేసినా సడన్గా ఒకరోజు ఒక బౌన్సర్ ఎప్పుడైనా రావచ్చు. లోపల అన్నీ అతుక్కుపోయి చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉండి చిన్న పేగు, పెద్ద పేగు, లివర్, గాల్ బ్లాడర్ అన్నీ అతుక్కుపోవడం, ఇలా రకరకాల సిచ్యువేషన్స్ అనేవి రావచ్చు. అలా జరిగినప్పుడు ఎప్పుడు టైంని చూడకూడదు. ఇంత టైంలో అయిపోవాలి సర్జరీ అని చూడకూడదు. పేషెంట్ సేఫ్గా కాంప్లికేషన్స్ లేకుండా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవాలి. కానీ అరగంటలోనే అయిపోవాలి, గంటలోనే అయిపోవాలి, 2 గంటలు అయిపోవాలి అనేది ఎప్పుడు చూడకూడదు. So patient safety is most important. అలా వెళ్ళాలి అంటే సర్జన్ పేషెంట్గా ఉండాలి సర్జరీ చేసేటప్పుడు.
Please subscribe to our YouTube channel.